సరేనండి, నేను బయలుదేరతాను. మనం చేయగలిగింది ఏమీ లేదు. బహుశా మంచి వాళ్ళనే దేవుడు త్వరగా తీసుకెళ్తాడనుకుంటా. మీరేమనుకోనంటే ఉంచండి. సరేనండి, వెళ్ళొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
సార్, ఏంటి ఇలా వచ్చారు?
ఎస్ఐ గారిని కలవాలండి.
విషయం అంటే చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వాలి.
నాకు చెప్పండి సార్, పర్వాలేదు.
లేదు సార్, నేను ఎస్ఐ గారితోనే మాట్లాడాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు, మీరు కూర్చోండి.
Okay sir.
ఏంటి సార్ యానివర్సరీనా? ఫుడ్ తెప్పించారు?
అదేం లేదు రామచంద్ర, తను లంచ్కి రమ్మనింది. సరే ఆన్ the way ఉన్నాను కదా, లంచ్ టైం అయింది కదా అని సరదాగా వచ్చాను అంతే.
Okay sir.
చాలా లేట్ అయింది కదా, ఫుడ్ పెట్టేసి లీలా.
Okay sir, you carry on.
చాలా ఆకలిస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు? కూర్చోండి.
లేదు మేడం, మీరు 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 కానీ
Come come join us.
Join us.
పర్లేదు మేడం, మీరు.
పర్లేదు, జాయిన్ అస్.
Okay madam.
నిన్న అమృత వాళ్ళ ఇంటికి వెళ్ళావంట?
అంటే అది దారిలో వెళ్తుంటే ఎందుకో అలా కలవాలి చూడాలి అనిపించింది. సో
నన్ను పిలిచుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా.
అదే చెప్పాను కదా అనుకోకుండా వెళ్ళాను అని. సో
ఎలా ఉన్నారు?
ఎలా ఎలా ఉంటారు? కూతురు కదా, ఇన్ఫ్యాక్ట్ కొడుకు కన్నా ఎక్కువ, చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. అవును, ఆ యాక్సిడెంట్ గురించి ఏమైనా తెలిసిందా? ఎవరు చేశారు ఏంటి అని?
ఎక్కడికి వెళ్తారు? దొరుకుతారు.
యూజువలీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అది ఉంటుంది కదా.
ఆ స్పాట్లో సీసీటీవీ కెమెరాస్ లేవు. సో యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలియట్లేదు.
అంటే కేస్ క్లోజ్ అయినట్టేనా?
ఏం రామచంద్ర,
మేడం
కేసు క్లోజ్ అయినా?
అంటే అంటే క్లూస్ కోసం చూస్తున్నాం మేడం.
చూసారా ఎంత ఆకలి మీద ఉన్నారో? లీలా ఇంకొంచెం పెట్టు.
మేడం వద్దు మేడం, వద్దు వద్దు, చాలు చాలు చాలు.
పోస్ట్ మార్టంలో ఏమైనా తెలిసిందా?
లేదు, ఏం తెలియట్లేదు.
ఓకే.
బాబాయ్ మీరు రండి.
అతనేంటి చాలాసేపు నుంచున్నాడు? కేసేంటి?
పర్సనల్ అంట సార్, ఎస్ఐ గారితోనే మాట్లాడతారంట.
సరే చూసుకో.
ఓకే సార్, నేను చూసుకుంటా.
మేడం మేడం నా మొబైల్ రింగ్ అవుతున్నట్టుంది, నేను తీసుకొస్తా.
భోంచేస్తున్నారుగా, ఆగండి, కూర్చోండి. ఏ లీలా, వెళ్ళి సార్ మొబైల్ తీసుకురా. వరుణ్, ఈ వాటర్ బాటిల్ మనదేనా? మనం గోవా వెళ్ళినప్పుడు నువ్వు కొనిచ్చావనుకుంటా.
అవును, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది?
అమృత చనిపోయిన స్పాట్లో ఇది దొరికింది.
అదే ఆ ముందు రోజు నేనే ఇచ్చా తనకి. వాకింగ్కి వెళ్తుంటే దాహం వేస్తే యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి. ఎస్ నేనే ఇచ్చా. One sec. Hello Govardhan గారు, యా అదే మీటింగ్ ఉందన్నారు కదా. So sorry, I totally forgot about the meeting అండి. నేను వచ్చేస్తున్నాను ఇప్పుడు. I come right now, no problem at all. Yeah, I'll be there అండి. గైస్, అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది, you guys carry on. Okay.
Madam sir glass మర్చిపోయారు సార్.
Oh okay.
Purushottam, ఇందాకెవడో వచ్చాడన్నా, వాడెక్కడా వెళ్ళిపోయాడా?
sir. సార్.
నేను చూసుకుంటా సార్. సార్ వినిపిస్తుందా? హా సార్, అర్థమైంది. డీటెయిల్స్ ఇచ్చాను కానీ ఇంకా ఫైల్ మూవ్ అవ్వలేదు. హా సార్, ఓకే, నేను క్లియర్ చేస్తాను సార్. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఏమైంది మేడం?
ఎవరైతను?
ఏమయ్యా, ఏం కావాలి?
ఎస్ఐ గారిని కలవటానికి వచ్చానండి.
ఏంటి విషయం?
చెప్పవయ్యా, ఏసీబీ గారు అడుగుతున్నారు కదా.
మేడం, మీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా?
హా సార్, ఇప్పుడు కావాలా సార్? ఇప్పుడు పంపిస్తాను సార్, ఇమ్మీడియట్గా పంపిస్తాను.
వెయిట్ చేయి, మేడం పిలుస్తారు.
అయ్యా అయ్యా అయ్యా, నాకున్న ఒకే ఒక్క ఇల్లు కొడుకు కూడా లాగేసుకున్నారయ్యా.
ఎవరు మీరు?
నన్ను బయటికి గంటేశారా అయ్యా.
ఏం కావాలి? ఏం లేదు.
మీరు ఎలాగైనా నాకు న్యాయం చేయండి అయ్యా.
అరే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
మేడం రమ్మన్నారంట.
యా, కమెన్, కూర్చోండి. చెప్పండి, ఏంటి విషయం?
నా పేరు సూర్య మేడం, రేడియో మిర్చిలో ఆర్జీగా వర్క్ చేస్తుంటా.
Okay Surya, tell me.
నిన్న నా మీద ఎవరు అటాక్ చేశారు మేడం.
అటాకా? ఎవరు చేశారు? Don't worry, you can tell me.
మొన్న నవంబర్ 15న షామీర్పేట రోడ్లో అమృత అని ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని న్యూస్ వచ్చింది కదా మేడం.
అవును.
అది యాక్సిడెంట్ కాదు మేడం, మర్డర్.
మర్డరా?
అవును మేడం,
ఎలా చెప్తున్నారు?
నేను చూశాను మేడం. ఒక అతను అమ్మాయిని లారీ కిందకు తోసేయటం నేను చూశాను మేడం.
సార్.
నువ్వా? ఇందాక నా కోసం ఒకడు వచ్చాడు కదా, వాడెక్కడ?
వాడే సార్, ఇప్పుడే మేడం పిలిస్తే లోపలికి వెళ్ళాడు సార్.
ఎవరు, ఏసీబీ గారా?
అవును సార్.
సో మీకు ఫేస్ బ్లైండ్నెస్ ఉంది, మనుషుల్ని గుర్తుపట్టారు కాబట్టి స్టేషన్ రాకుండా ఫోన్ చేసి చెప్పారు, అంతేనా?
అవును మేడం.
వాడు తోసేసి ఏం చేశాడు? పారిపోయాడా?
లేదు మేడం, తోసేసిన వెంటనే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది మేడం. ఆ కారు ఎక్కి వెళ్ళిపోయాడు.
వెయిట్ వెయిట్ వెయిట్, అంటే ఇది ఒక్కరు చేయలేదన్నమాట. ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి యాక్సిడెంట్లా ప్లాన్ చేసి చంపేశారు.
Maybe madam.
Madam, sir వెళ్ళిపోయారు, మీకు చెప్దామని.
నువ్వు బయట వెయిట్ చెయ్యి, నేను తర్వాత పిలుస్తా.
Okay madam.
ఇంకేమైనా గుర్తుందా తను ఎలా ఉంటాడని? ఫేస్ గుర్తుండదు. సరే, కార్ నెంబర్ కానీ లారీ నెంబర్ కానీ ఏదన్నా ఎనీథింగ్?
లేదు మేడం, నాకు టెన్షన్ వచ్చేసి అక్కడి నుంచి పారిపోయాను మేడం.
సరే, no problem, I will take care of it, don't worry.
Okay madam. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే నా మీద ఎవరైనా అటాక్ చేస్తారో అని భయం వేస్తుంది మేడం.
This is my card, you can call me any time. ఏదైనా క్లూ దొరికినా, ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి.
Thank you madam. Madam, నిన్న నా మీద ఒకటి అటాక్ చేశాడని చెప్పాను కదా, నన్ను కొడుతుంటే తన షర్ట్ చిరిగిపోయింది మేడం. అప్పుడు తన చెస్ట్ మీద ఒక చిన్న పాదం పచ్చబొట్టు చూశాను మేడం.
పచ్చబొట్ట?
చెప్పాలనిపించింది మేడం.
సరే నువ్వెళ్ళు, నేను చూసుకుంటా.
Thank you madam. Sir మాట్లాడానండి, కంప్లైంట్ తీసుకోమన్నారు.
ఓకే.
చచ్చిందా?
Yes madam.
Idiot!
ఏమైంది మేడం?
ఏమైందా? వాడిని టాటూ చూశాడ్రా. వాడిని కొట్టమని నీకెవరు చెప్పాడు?
మేడం అది
నిన్ను నమ్ముకుని ఒక చెత్త పని చేశాను చూడు.
మేడం అది
Shut up!
అంటే మేడం చిన్న విషయం కదా అని నేనే.
చిన్న విషయమా? చూజాయికారాతో ఒకడు మనం మర్డర్ చేసి చూశాడన్న విషయం చిన్నదారా నీకు?
మీరు టెన్షన్ తీసుకోవద్దు మేడం, నేను హ్యాండిల్ చేస్తా.
నువ్వేం హ్యాండిల్ చేస్తావురా ఇడియట్? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, దాని కాన్సిక్వెన్సెస్ తెలుసా అసలు నీకు? పని చేసే పని ఫినిష్ అవ్వాలి, మనం ఫినిష్ అయ్యేలా ఉండకూడదు.